డిసెంబర్ నెల ముగిసేలోపు వృషభ రాశి వారి జీవితంలో తప్పకుండా ఈ 3 పరిణామాలు జరుగుతాయి. ఊహించని మార్పులు, అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది. వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? డిసెంబర్ నెల ముగిసేలోపు వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీరు ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశివారు దయ, దానం గుణమును, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి పూర్తిగా ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారి కష్టాలు భయపెట్టినా కిందకు పడతోయలేవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. విలాసమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తరువాత జీవితానికి సంబంధం అనేది ఉండదు. వివాహానంతరం జీవితం కూడా బాగుంటుంది. వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని యందు కూడా అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. సాధారణంగా వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. వృషభ రాశి వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. దాని వలన మొండితనం పెరిగి నష్టం చేకూరుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాలి. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఈ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయో కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయంలో మధ్యమ ఫలితాలు ఉన్నాయి. అష్టమ చంద్ర సంచారం అనుకూలంగా లేదు. పనులకు ఆటంకం కలగకుండా ముందు జాగ్రత్తతో వ్యవహరించండి. మీ మీ రంగాలలో అనుకూల ఫలితాలు సొంతం అవుతాయి. గిట్టని వారు తప్పుదోవ పట్టిస్తారు. చిన్న చిన్న అంశాలను పెద్దవిగా చేసుకోవడం సరికాదు. దుర్గారాధన మీకు ఎంతో శుభప్రదం.
ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఆర్థికంగా ఇది మిశ్రమ కాలం. నిర్మలమైన మనస్సుతో పనిచేయండి, ఒత్తిడి తగ్గుతుంది. అందరినీ కూడా కలుపుకుపోవడం అవసరం. వ్యాపారంలో అనుకూలత కూడా ఉంటుంది. ముఖ్యమైన విషయాలలో ఆత్మీయుల సలహాలు మీకు మేలు చేస్తాయి. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని కూడా సాధిస్తారు. లక్ష్యాలకు చేరువవుతారు. అంతా శుభమే జరుగుతుంది. నవగ్రహ ఆరాధన మీకు అన్నుంటా కూడా శుభాన్ని చేకూర్చుతుంది. ఈ ఏడాదిలో మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. గతంలో కొన్నటువంటి భూమికి మంచి ధర వస్తుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వివాహాది శుభకార్యాలకు మీరు చేసే ప్రయత్నాలు ఫలించక విసుగు పుట్టించే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ దైవానుగ్రహం వలన ఆకస్మికంగా పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. 10 రూపాయలు ఖర్చు అయ్యే చోట 20 రూపాయలు ఖర్చు చేసే కార్యక్రమాన్ని ఘనంగా జరిపిస్తారు. సమాజంలో ఉన్నత స్థానం కలిగిన వ్యక్తులతో కలిసి పనిచేస్తారు. సంవత్సర ద్వితీయార్థంలో అంటే సుమారు సెప్టెంబర్ నుండి డిసెంబర్ నెల వరకు కూడా ఉద్యోగాలలో సంతృప్తి అయితే కలిగే అవకాశాలు అయితే కనిపించడం లేదు. సాంకేతిక విద్యారంగంలో కలిసి వస్తుంది. సంతానపరంగా సజావుగా ఉన్నప్పటికీ కూడా మీ పెద్ద కొడుకు కూతురు విషయంలో జాగ్రత్తలు అవసరం. నూతన భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారాన్ని కూడా ఆరంభిస్తారు. వ్యాపారాలలో లాభాలు సంతృప్తికరంగానే సాగుతాయి. ఉద్యోగంలో స్థానచలనం గోచరిస్తుంది. అయినప్పటికీ కూడా మీ ఉనికిని కాపాడుకోగలుగుతారు. సోదరి సోదరి వర్గానికి అండగా ఉంటారు. ఎంతో కాలంగా ఉన్న సమస్యలను పరిష్కరిస్తారు. లవ్ మ్యారేజెస్ విఫలమయ్యే అవకాశాలున్నాయి. తాత్కాలిక వ్యామోహంలో పడి జీవితాన్ని కష్టాల పాలు చేసుకోవద్దు. సర్క్యులేషన్కు దూరంగా ఉండడం మంచిది. కొన్ని అమ్మకాల విషయంలో లాభపడతారు. రుణాలు తీరుస్తారు. కుదువ పెట్టిన వాటిని విడిపిస్తారు. మీరు ఉద్యోగం చేస్తున్న చోట్ల రాజకీయాలు అధికమవుతాయి. మీ పట్టుదలతో పాటుగా పట్టు విడుపు కూడా అవసరమే అని గ్రహించండి. పెద్దల మాటలు వినండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలలో యోగాభ్యాసం మంచిది అని గ్రహించండి. మీ వాక్చాతుర్యం, సమయస్ఫూర్తితో వ్యవహరించడం వలన మంచి ఫలితాలను పొందుతారు. ఉద్యోగంలో కీలకమైన బాధ్యతలను తీసుకుంటారు. ఎంతోమందికి మీరు పెద్ద దిక్కుగా కూడా ఉంటారు. గురువులను, అమ్మా నాన్నలను గౌరవించండి. మీకు వాళ్ళ యొక్క ఆశీస్సులు శ్రీరామ రక్షగా నిలుస్తాయి. మీ యొక్క పుట్టిన తేదీ ఆధారంగా వ్యక్తిగత జాతక చక్రాన్ని వేయించుకుని పూర్తి వివరాలు తెలుసుకోండి. ఏమైనా సరే ఇబ్బందులు ఉంటే పరిహారాలు పాటించండి. తప్పక శుభాలు కలుగుతాయి. చూసారు కదండి, వృషభ రాశి వారికి ఈ ఏడాది ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారు అందరినీ కూడా ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, వీరు ఏ స్థాయిలో ఇతరులను అయితే ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితిలోనైనా సరే ధైర్యంగా ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులు అని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే వదిలిపెట్టారు. తమ యొక్క భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు.
అదేవిధంగా తమ యొక్క జీవిత భాగస్వామిని ప్రేమ అనురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది. ఈ రాశి వారికి పెద్దలు ఆస్తులు సంక్రమించడం వలన ఆర్థికంగా చాలా దృఢంగా అయితే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధ విషయాలను తమ యొక్క భాగస్వాములకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు చేస్తుంది. వీరు ఎప్పుడు కూడా పిల్ల పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కూడా కలిసి ఒకే ఇంట్లో ఉండాలని, జీవించాలని ఆశిస్తారు. బంధువులు, పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం వలన వీరికి వారిపైన ప్రత్యేకమైనటువంటి అనుబంధం కూడా ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం అనే చెప్పాలి. మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని ప్రోత్సహించండి. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర వ్యవహారాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. భవనం నిర్మాణం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసేటటువంటి మేస్త్రులకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలను దానం చేయండి. ఇలా చేయడం వలన అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా సరే ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. చూసారు కదండి వృషభ రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.